హ్యాపీ డేస్ ఈవెంట్ వాళ్ళు చేసుకోవడానికి బీచ్లో అద్భుతమైన లవ్ సింబల్ డిజైన్ చేశారు.
బట్ చాలా లక్కీ అంటే బీచ్లో హ్యాపీ బర్త్డే చేసుకోవటం అంటే
ఏది ఇళ్లలో చేసుకునే కంటే కూడా బీచ్లో చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. నా మిత్రులారా, ఎక్కడైనా హ్యాపీ చేసుకోండి,
గ్యాప్ దొరికినప్పుడు బర్త్డేలకి, తర్వాత పెళ్ళిళ్ళ రోజులు సరదాగా బీచ్కి వచ్చి ఎంజాయ్ చేసి నేచర్ చూడమని.
ఎంజాయ్ చేయండి, నేచర్ చూడండి. ఎందుకంటే ఇళ్లలో కూర్చొని అన్ని ఎంజాయ్ కాకుండా బీచ్లో కూడా ఎంజాయ్ చేయండి, నేచర్ని ఫాలో అవ్వండి. బీచ్కి వచ్చాము, పొద్దున్నే ఉదయించిన సూర్యుడిని ఎంజాయ్ చేయబోతున్నాం మిత్రులారా. చూడండి, వస్తాడు సూర్యుడు. ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్ బీచ్లో మందు తాగి బీచ్లో వేసారు, బీచ్లో పగల కొడతారు, బీచ్లో హ్యాపీగా నడుస్తున్న ఎంజాయ్ చేసే టైంలో ఇలాంటి అద్భుతమైన ఇలాంటి తాగి ఎక్కడ పెడితే అక్కడ వేస్తున్నా మిత్రులారా. తాగండి, దాన్ని డస్ట్బిన్లో వేయండి. మీరు తాగి మీ ఆరోగ్యం చెడగొట్టుకొని ఇంకోటి కూడా చెడగొట్టొద్దని మీకు నమస్కారం పెడతాను. ప్రకృతి అంటేనే ఒక అద్భుతమైన ఒక విజను. సముద్రం
ప్రకృతి అంటే ఎవరో కాదు, నువ్వే.
నువ్వే అంటే ప్రకృతిలో వచ్చిందే నేను, ప్రకృతిలో వచ్చింది మన అందరం.
నువ్వే ప్రకృతి, ప్రకృతి నువ్వు, ప్రకృతి నువ్వు, నువ్వే ప్రకృతి.
ప్రకృతి సముద్రం నుంచి గాలి మనకు వస్తుంది, మనం పీల్చుకుంటున్నాం, మనం హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. అందరికీ అందరికీ అందరికి ఉపయోగపడుతుంది అనమాట. అందుకని నా మిత్రులారా, నేచర్ అనేది ఒక అద్భుతమైన ఒక విజన్స్. నేచర్ని అందరు ప్రేమించండి, నేచర్ని లైక్ చేయండి. Natures nature your nature your love. మేము అక్కడ చూసాము, ఒక పిల్లోళ్ళు ఎవరు హ్యాపీ బర్త్డే అని చెప్పి చిన్న లవ్ సింబల్ వేసుకుని హ్యాపీ బర్త్డే చేసుకున్నారు అక్కడ.
పెద్ద సముద్రం పెట్టుకొని,
ఇంత సముద్రాన్ని ఇంత విజన్ పెట్టుకొని, ఈ సముద్రం కంటే కూడా నువ్వు లవ్ సింబల్ పెద్ద గొప్పదా. చాలామంది భౌతిక ప్రపంచానికి అడిక్ట్ అయిపోయి
చిన్న చిన్న చినిక్కి ఆనందానికి
క్షణిక ఆనందాలకి, బర్త్డేలకి, మ్యారేజ్ డేలకి, పండగలకి ఎక్స్పెక్టేషన్ చేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రకృతిలోకి మనకు రాగలిగితే రోజు పండగే, రోజు ఆనందమే, రోజు హ్యాపీ డే. అర్థమైందా?
ప్రకృతి నువ్వు అయితే, దేహం నువ్వు అయ్యావు అనుకో, మే చేసేది ఏం లేదు, మొత్తం ఇరుక్కున్నావు బంధంలో.
ప్రకృతి నువ్వైతే
మనసు నువ్వు అయ్యావు అనుకో, ఇరుక్కున్నావు పుటకాల్లో.
అడగండి మైనా వెంకటేష్, బీచ్ని చూసి నీ అభిప్రాయం ఏంటి? నువ్వేం ఆడియన్స్ పాయింట్ ఏం అడుగుతున్నావు మైనా వెంకటేష్?
సార్ ఇప్పుడు అలలకు అలుపు లేకుండా అంటారు సార్ ఒకటి.
ఆ
అలలకు అలుపు లేదు, శిలలకు చూపు లేదు, కలలకు రూపు లేదు అంటారు. ఈ అలలకు అలుపు లేదు అని అంటారు కదా, ఈ అలలకు అలుపు లేని అలలను చూసి మనిషి ఏం నేర్చుకోవాలి?
సూపర్.
అద్భుతమైన క్వశ్చన్ అడిగావు మైన వెంకటేష్.
ఏ లే లే వాటర్ వస్తుంది.
ఏ నీలో ఒక రైటరు, కవిత రైటర్ నీలో ఉన్నారు కాబట్టి నువ్వు అడిగిన దాంట్లో ఒక అంతరార్థం ఉంది.
అలలకు అలుపు లేదు, శిలలకు సూపు లేదు అనే ఒక అద్భుతమైన పెద్ద పాయింట్ అడిగాడు.
కళలకు రూపు లేదు.
అలలంటే ఏంటంటే ఆత్మస్థితి. ఆత్మనే ఒక ఒక పెద్ద సముద్రం నుంచి లెగుతున్నాయే అలలు. అనంతమైన ఆత్మశక్తిలో నుంచి లెగుతున్నవాడే, నడుస్తున్నవాడు, చూస్తున్నవాడే జీవుడు. కాబట్టి ఆత్మను అనుకుంటే అలలకు అలుపు లేదు, సలుపు లేదు. అలల నేను అనుకుంటే అలుపుండే, సలుపుండే. ఆత్మను అనుకుంటే అలుపు లేదు, సలుపు లేదు, దుఃఖం లేదు, భయం లేదు, బాధ లేదు. నువ్వే నేను దేహాన్ని, నేను మనసును అనుకుంటే అన్ని దుఃఖాలే, అన్ని అలుపులే, అన్ని సలుపులే, అన్ని నష్టాలు, లాభాలే. అది దానికి అంతరార్థం.
ఎందుకంటే అల అలలకి నెక్స్ట్ శిలలకి సూపు లేదన్నారు. మనకు సూపు చూడటానికి, మాట్లాడటానికి, నడవటానికి, వినటానికి అన్నిటి ఇచ్చిన నువ్వే ఇన్ని రుహుమతులకి షుగరు బీపీలకి టెన్షన్ పడుతున్నావే, అర్థమైందా? చూడు మా నీళ్లు తాగేది, కాళ్ళు తాగేళ్ళింది.
కాళ్ళు దాకా తల్లి
గంగమ్మ తల్లి.
గంగమ్మ
అందుకని ఓ మాట్లాడే ఓ మనిషి కంటే, ఓ చూసే ఓ మనిషి కంటే, వినే ఓ మనిషి కంటే మాట్లాడిన శిల్పమే అద్భుతం,
ఇదే ఓ మనిషి మాట్లాడిన అలా అలుపు లేకుండా సలుపు లేకుండా నడిచే అలలే అద్భుతం.
అద్భుతం. ఎందుకనంటే ఈ సముద్రం అలలు ఎలాంటి అంటే విశ్వశక్తి సముద్రం అయితే అలలు ప్రపంచం మనుషులందరూ అలా అలల్లాగా ప్రపంచం తిరుగుతూ పోతూ up and downs up and downs లాభ నష్టాలతోటి ప్రపంచం అంతా అప్ అండ్ డౌన్స్ ప్రతి క్షణం. అలా ఒడ్డుకొచ్చి తాగుదాం అనుకుంటుంది, ఆడికొచ్చి వెనక్కి వెళ్తుంది. చాలా మంది మనుషులందరూ నేను జీవితకాలం బతకాలనుకుంటున్నాడు, అలా వెనక్కి వెళ్ళిపోతున్నాడు, అలా సముద్రంలో కలుగుతున్నాడు. జీవితం అనేది ఒక సముద్రం అలలాంటిది. అలా అలలాగా రావాలి, ప్రపంచం అంతా చూడాలి, ఒడ్డు చూసి మళ్ళీ సముద్రంలో కలవాలి. ప్రపంచం అంతా చూడాలి, అంతా వచ్చి మళ్ళీ సముద్రంలో కలవాలి. ఆ బటర్ఫ్లై ఎగురుతుంది చూడు, బటర్ఫ్లై క్లోజ్ ఓ ఎగురుతుంది, ఒకే ఒక బటర్ఫ్లై.